Hello guys, welcome back to my channel Saritha's kitchen. మన కిచెన్లో ఈరోజు పల్లీ కారం పొడి చేశానండి. సూపర్ సూపర్ టేస్టీగా ఉంది, గుమగుమలాడుతూ చాలా కమ్మగా ఉంటుంది కారపొడి. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇది ఇడ్లీలోకి కానీ రైస్లోకి కానీ సూపర్గా ఉంటుంది. ఇది కారం పొడికి మనం ఫస్ట్ ఎండుమిర్చి ఇలా కట్ చేసి తీసుకోవాలి. ఇలా కట్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి లోపల ఉన్న గింజలు కూడా ఫ్రై అవుతాయి. మనకి మిక్సీ పట్టుకున్నప్పుడు చాలా తొందరగా మెత్తగా అవుతుందన్నమాట. అది అందుకోసమని ఇలా కట్ చేసేసుకోండి అన్నిటినీ. ఆ తర్వాత ఇప్పుడు మనము ఫస్ట్ పల్లీలు ఫ్రై చేసుకుందాము. ఇలాగా అన్నీ కట్ చేసి పెట్టేసుకోండి. ఇలా కట్ చేసి పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఒక కడాయి పెట్టుకొని కడాయిలోకి ఒక కప్పు పల్లీలు వేసుకున్నాను. పల్లీలని మనం స్లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకుందామండి. ఏదైనా సరే పప్పులన్నింటినీ కూడా మనం స్లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటే లోపల నుంచి ఫ్రై అవుతాయి. తర్వాత ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకొని వీటిని కొంచెం చల్లారనిద్దాం. ఆలోగా మనము మళ్ళీ హాఫ్ కప్పు శనగపప్పు వేసుకుందాము, హాఫ్ కప్పు మినపప్పు వేసుకుందాము. చూడండి, హాఫ్ కప్పు శనగపప్పు వేసుకున్నాను, ఇంకొక హాఫ్ కప్పు మినపప్పు వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. దోరగా ఫ్రై చేసుకోండి, స్లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. ఇది చాలా గుమగుమలాడుతూ ఉంటుందండి కారపొడి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఇడ్లీలోకి కానీ దోశలోకి కానీ వేడివేడి అన్నంలోకి కానీ చాలా కమ్మగా ఉంటుంది కారపొడి. చాలా రోజులు నిలువ ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఇదిగోండి, ఇప్పుడు నేను మినపప్పు వేసుకున్నాను, హాఫ్ కప్పు వేసుకొని ఇలా ఫ్రై చేసుకోండి. ఇది మొత్తం మనం మీ వచ్చేసి మిరపకాయలు వచ్చేసి నేను 250 గ్రామ్స్ అంటే పావు కేజీ మిర్చి తీసుకున్నాను. ఆ తర్వాత ఒక కప్పు పల్లీలు, హాఫ్ కప్పు మినపప్పు, హాఫ్ కప్పు శనగపప్పు తీసుకున్నాను. ఇప్పుడు మనం దీంట్లోకి ఇంకొక పావు కప్పు నువ్వులు ఫ్రై చేసుకుందాము. నువ్వులు అలాగే జీలకర్ర రెండు కలిపి ఫ్రై చేసుకుంటాము. ఇప్పుడు వీటన్నింటిని కలిపి మనం మిక్సీ పట్టేసుకుందాం మెత్తగా. ఇదిగోండి, ఇలా స్లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. ఇగో ఇలా వేగాలి. ఇలా వేగిన తర్వాత మనం ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇదిగోండి, ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ మనం నువ్వులు వేసుకుందాము. ఒక పావు కప్పు నువ్వులు వేసుకుందాము. నువ్వులను కూడా ఇలాగ దోరగా మనం స్లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో జీలకర్ర యాడ్ చేసుకుంటున్నాను. ఇది కూడా పావు కప్పు జీలకర్ర యాడ్ చేసుకున్నాను. కావాలి అంటే మీ దగ్గర ఉంటే కరివేపాకు కూడా ఫ్రై చేసుకోండి. ఎండుమిర్చి ఫ్రై చేసేటప్పుడు కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. నేను నా దగ్గర కరివేపాకు లేదు, అందుకోసమని నేను వేయలేదు.
వీటిని కూడా ఒక ప్లేట్లోకి వేసేసుకుందాము. ప్లేట్లోకి వేసేసుకొని ఇది మొత్తం చల్లారనిద్దాము. ఈ మిశ్రమాన్ని అంతా చల్లారనిద్దాము. ఆ తర్వాత మనం ధనియాలు ఫ్రై చేసుకుంటున్నాము. ఒక 2-3 స్పూన్స్ ధనియాలు. ఇవి ఎక్కువ అవసరం లేదండి, ధనియాలు కొద్దిగా వేసుకోండి. వేసుకొని ఇది కూడా దోరగా ఫ్రై చేసుకోండి. అన్నీ స్లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. ఏది కూడా ఎక్కువగా మనం హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయొద్దు. ఇలాగా స్లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. ఇప్పుడు వీటన్నింటినీ చల్లారనిద్దాము. ఆ తర్వాత 2 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను నేను. 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఇప్పుడు ఎండుమిర్చి కొన్ని కొన్నిగా వేసుకొని ఫ్రై చేసుకుందాము. నాకు 2 సార్లుగా అయిందండి. పావు కేజీ ఎండుమిర్చికి నేను 2 సార్లు ఫ్రై చేసుకున్నాను. ఇదిగోండి, కొన్ని ఎండుమిర్చి వేసి ఇప్పుడు ఫ్రై చేసుకుంటున్నాను. ఇలాగా అండి. మనకి మిరపకాయ కూడా మంచి కారం ఉండేది తీసుకోండి. ఇప్పుడు మనం ఎన్ని పప్పులు వేసుకున్నాం కాబట్టి కారం కూడా ఉండాలి. మరి కారం లేకుండా ఉంటే మిరపకాయ అనేది అంత కారం పొడి అనేది అంత రుచిగా ఉండదు. మిరపకాయ కూడా మంచి కారంగా ఉండేది మిరపకాయలే చూసి తీసుకోండి. ఇప్పుడు ఇలా ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. మళ్ళీ నేను రెండోసారి కూడా ఫ్రై చేసుకుంటున్నాను. అప్పుడు రెండోసారి ఫ్రై చేసుకునేటప్పుడు కావాలి అంటే మీరు కరివేపాకు యాడ్ చేసుకోండి మీకు నచ్చితే. ఒకవేళ నచ్చకపోతే స్కిప్ చేసేయండి. నాకైతే కరివేపాకు అవైలబుల్ లేదండి, అందుకోసమనే నేను కరివేపాకు వేసుకోలేదు. ఇదిగోండి, ఇలాగా గింజలు కూడా మనకి లోపల ఉన్న గింజలు కూడా ఇలా ఫ్రై అవుతాయి చక్కగా. ఇదిగోండి, ఇలా ఫ్రై అవుతాయి. ఇలా ఫ్రై చేసుకోండి. ఇప్పుడే మనం కరివేపాకు కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. ఇప్పుడు అదే బాండిలో మనము కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. కావాలి అంటే వేసుకోండి కరివేపాకు కూడా. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా పల్లీలు, మినపప్పు, శనగపప్పు, నువ్వులు, జీలకర్ర, ఇదంతా మనం వేసి మిక్సీ పట్టేసుకొని ఇప్పుడు మనం ఇందులో సాల్ట్ యాడ్ చేసుకుందాము. సాల్ట్ ఒక 2 స్పూన్స్ సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత మనం ఎండుమిర్చి వేసుకుందాము. ఫస్ట్ ఇలా పట్టేసుకొని ఇప్పుడు దీన్ని అంతా ఒక ప్లేట్లో తీసేసుకొని ఇప్పుడు ఎండుమిర్చి కొన్ని కొన్ని వేసుకోండి. ఇలా కొన్ని కొన్ని ఎండుమిర్చి వేసుకొని ఇప్పుడు మనం దీన్ని మిక్సీ పట్టేసుకుందాము మెత్తగా. కొంచెం కచాపచాగా ఉంచుకోండి, ఎందుకంటే మనకి తినేటప్పుడు నోటికి తగులుతూ కమ్మగా ఉంటుంది.
కొంచెం కచాపచాగా ఉంచుకోండి. ఇప్పుడు మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా అన్ని పప్పులు, అవన్నీ ఇప్పుడు యాడ్ చేసుకొని నేను వెల్లుల్లి వేసుకుంటున్నాను. ఒక 20 దాకా వేసుకున్నాను. ఇప్పుడు అదంతా మనము మిక్సీ పట్టేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని ఇలా కలుపుకోండి. అంతా కలిసేలాగా కలిపేసుకోండి. కావాలంటే మీరు ఉప్పు కూడా ఇప్పుడే చూసి తీసుకోవచ్చు. ఒకవేళ ఉప్పు సరిపోకపోతే వేసుకోండి. కావాలి అంటే మీకు ఇష్టం ఉంటే నెయ్యి కూడా వేసుకోండి. నెయ్యి కూడా వేసుకొని ఇప్పుడు ఇలా కలిపేసుకొని ఒక గాజు సీసాలో తీసుకోండి. ఒకవేళ నెయ్యి ఫ్లేవర్ నచ్చని వాళ్ళైతే స్కిప్ చేసేయండి, చాలా బాగుంటుంది. మనము ఇప్పుడు దీన్ని అంతా ఒక సీసాలోకి, గాజు సీసాలో తీసుకొని మనము నిల్వ చేసుకుంటున్నాం కాబట్టి ఇలా వేసేసుకోండి. ఇలా మూత పెట్టేసుకుంటే మనకి ఎన్ని రోజులైనా ఫ్రెష్గా ఉంటుంది కారం పొడి, ఇప్పుడే చేసుకున్నట్టుగా ఉంటుంది. ఆ తర్వాత ఇంకా కొంచెం ఉంటే నేను ఇంకొక డబ్బాలోకి వేసేసుకున్నాను. ఇదిగోండి, ఇప్పుడు మనం వేడివేడి అన్నంలోకి ఇది కలిపేసుకొని తినేస్తున్నాము. వేడివేడి అన్నంలో చాలా చాలా అద్భుతంగా ఉందండి. ఎంత గుమగుమలాడుతుందంటే అంత సూపర్గా ఉంది. ఒకసారి ఇలా ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇంకొకటి, ఇది ఇడ్లీలోకి కూడా సూపర్గా ఉంటుంది. ఇడ్లీలో మనము ఇడ్లీల పైన కొంచెం కారపొడి వేసి నెయ్యి వేసి చట్నీ అద్దుకొని తింటే సూపర్ అండి, సూపర్. మీకు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్.